అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ శారదా నగర్లో ఆదివారం ద్వాదశ యంత్రార్చన సహిత సూర్య నమస్కార సౌరయాగం నిర్వహించారు. ఏకకాలంలో 12 మంది బ్రాహ్మణులు సూర్య నమస్కారాలు చేశారు. ఈ యాగం 100 జంటలు పాల్గొని పూజలు చేశారు. ఈ సందర్భంగా పూజారి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాఘమాసంలో ఒక కార్యక్రమం చేయడం అలవాటని, అందులో భాగంగా ఈరోజు ఏకకాలంలో 12 మంది బ్రాహ్మణులచే సూర్య నమస్కార యాగం నిర్వహించడం జరిగిందని అన్నారు. అంతేకాకుండా ఈ యాగం చేయడం ద్వారా మంచి ఆరోగ్యం లభిస్తుందని అన్నారు. తదనంతరం భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం నర్సీపట్నం పరిసర ప్రాంత పురోహిత అర్చక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని ఆ కార్యక్రమాన్ని వీక్షించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పి లక్ష్మీకాంత్, వి నరసింహమూర్తి పాల్గొన్నారు.
ఆదివారం పూట ఏమంటే మాకు ఆదివారమే ఖాళీ కుదురుతుందండి, చాలా వారాలు ఉన్నాయి ఇంకా తినడానికి. ఆదివారం పూట సాధ్యమైనంతవరకు కొద్దిగా వాటిని అవాయిడ్ చేస్తారని మా యొక్క ప్రార్థన. ఆదివారం పూట మద్య మాంసాలు కటింగ్ చేయించుకోకుండా ఉండడం, నూనె రాసుకోకుండా ఉండడం, సాధ్యమైనంతవరకు ఆ రోజు ఒంటిపూట తినడం, అంటే తినడం మానేమని చెప్పనండి, మధ్యాహ్నం భోజనం, రాత్రి టిఫిన్. ఆ యొక్క సూర్య భగవానుని స్నానం చేయగానే నమస్కారం చేసుకుని ఒక్క 4 ఆదివారాలు అలా చేసి ఇంటర్వ్యూ అయిపోతుంది, లేకపోతే సినిమా కాదు. మొదలుపెట్టిన తర్వాత ఒక గంట లేట్ అవ్వచ్చు, ఒక గంట ముందు అవ్వచ్చు. ఇప్పటివరకు మీ చేతికి వరుణ అంటారండి. ఆ యొక్క వరుణ ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా మనసులో సూర్యదేవాయ నమః అని ప్రార్థన చేసుకోండి. ఒక్కసారి చెప్పండి అందరూ కూడా, మమ శరీర వాత పిత్త కపోద్భవ నానాకారణ జ్వర కుష్ఠు శ్వేత ఆ నీళ్లు విదల్చడం వల్ల సూర్య యొక్క శక్తి ఆదివారం సూర్య భగవానుడి శక్తి సోమవారం నుంచి శనివారం వరకు ఎంత.
శ్రీ గురుభ్యో నమః. ఈ రోజున మన నర్సీపట్నం ప్రాంతంలో ఉండేటటువంటి పురోహిత అర్చకులందరూ కూడా కలిపి కూర్చుని అత్యంత వైభవంగా పుర ప్రజల యొక్క సహకారంతో ద్వాదశ యంత్రార్చన సహిత సూర్య నమస్కార సౌరయాగం అనేటటువంటి అత్యంత పెద్ద కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్యోద్దేశము మాఘమాసము సూర్యుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసము. ఆ మాసములో ఆదివారం ఇంకా అత్యంత ప్రీతికరం. ఆ రోజున ఈ కార్యక్రమాన్ని చేస్తే ఈ ప్రాంతంలో ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా ఆరోగ్యంతో బాగా ఉండి ఐశ్వర్యాన్ని పొందుతారు అనేటటువంటి సత్సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనిలో మన ప్రాంతం అంతా కూడా బాగుండాలని చెప్పి సంకల్పం చేస్తున్నాం కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో వచ్చి కూర్చుని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది తీర్థప్రసాదాలు స్వీకరించి తరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. స్వస్తి.
ఈ పట్టణంలో మా పురోహిత అర్చక స్వాములందరూ కూడా ప్రతి సంవత్సరం మాఘమాసంలో ఏదో మంచి కార్యక్రమం తలపెట్టి ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మేము అందరి మనసారా వాళ్ళని ఆశీర్వదిస్తున్నాం.